అంటే రుణమాఫీ అయినాదమ్మా అందరికీ రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అంటుండే కదా ముఖ్యమంత్రి అయిందంటుండు కదా అయిందా అలాడి నవ్వరాలు రేవంత్ రెడ్డికి నవ్వరాలి హైదరాబాద్ లో కూర్చున్నాడు కదా రుణమాఫీ అయినాదే మన ఊర్లో డప్పుర్లా రుణమాఫీ అయినాదే రైతు బంధు పడ్డాలి మరి బతుకమ్మ సీనియాలు వచ్చినాయా తులం బంగారం వచ్చిందా చెప్పలే తులం బంగారం అంటే ఈ రకంగా అన్ని అబద్దాలు ఆడి రేవంత్ రెడ్డి నేను ఎట్లా ఉన్నదంటే ఈయన కథ అన్న వస్త్రానికి కోత ఉన్న వస్త్రం పోయిందట అంటే రుణమాఫీ అయినాదమ్మా అందరికీడా రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అంటుండే కదా ముఖ్యమంత్రి అయిందంటుండే కదా అయిందా అలాడి నివడాలి రేవంత్ రెడ్డికి నివ్వడాలి హైదరాబాద్ సెక్రటరీ కూర్చున్నాడు కదా రుణమాఫీ అయినాదే మన ఊర్లో డప్పుర్లా రుణమాఫీ అయినాదే రైతు బంధు పడ్డాలి మరి బతుకమ్మ సీనలు వచ్చినాయా తులం బంగారం వచ్చిందా చెప్పలే బంగారం అంటే ఈ రకంగా అన్ని అబద్ధాలు ఆయండి రేవంత్ రెడ్డి నేను ఎట్లా ఉన్నానంటే ఈయన కథ అన్న వస్త్రానికి ఉన్న వస్త్రం పోయిందట